హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen.
ఇంకా మీడియంగా బాగుంటుంది.
ఈ రోజు మన వీడియో వచ్చేసి చెకోడీలు చూపించబోతున్నానండి. ఈ చెకోడీలు చాలా గుల్లగా ఉంటాయండి. ఎన్ని తిన్నా కూడా వీటిని ఇంకా తినాలనిపిస్తుందండి. వీటిని క్రిస్పీగా బయట కొని టేస్ట్ వచ్చేటట్టుగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ చెకోడీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం ఒక బౌల్ తీసుకొని 1/2 కప్పుతో పెసరపప్పును తీసుకొని వీటిని వాటర్ వేసుకుని 2-3 సార్లు దీనిపైన ఉన్న డస్ట్ అంతా పోయేటట్టుగా వాష్ చేసుకోవాలి. తర్వాత ఈ పప్పు నిండేంత వరకు వాటర్ని వేసుకొని 2-3 గంటలు వీటిని బాగా నాననివ్వాలి. 2-3 గంటల తరువాత ఒక ప్లేట్ని తీసుకొని అందులోకి 3 కప్పుల వరకు వరిపిండిని వేసుకోవాలి. ఈ వరిపిండి ఇంట్లో చేసుకుందైనా లేదా బయట షాప్ లోంచి తెచ్చుకుందైనా పర్వాలేదండి. నేనైతే ఈ వరిపిండిని బయట షాప్ లోంచే తీసుకున్నానండి. కానీ ఈ వరిపిండిని బయట తీసుకున్నప్పుడు వరిపిండి ఫ్రెష్ గా ఉందో లేదో చూసుకోవాలండి. అలానే ఇందులో పెంకు పురుగు లేకుండా చూసుకొని ఫ్రెష్ గా ఉన్నది మాత్రమే తీసుకోవాలండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే పిండిని కొలుసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. శనగపిండిని వేసుకోవడం వలన chekodi నూనెలో వేగేటప్పుడు పేలకుండా ఉంటుందండి. శనగపిండిని వేసిన తర్వాత వరిపిండి శనగపిండి కూడా కలిసేటట్టుగా ఒకసారి మొత్తం కలుపుకొని ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనంలోనికి ఏ కప్పుతో అయితే పిండిని కొలుసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు నీళ్లను వేసుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న సాయి మినప్పప్పును వాటర్ లేకుండా వేసుకోవాలి. అలానే ఇందులో 1 స్పూన్ వాముని, స్పూనున్నర కారాన్ని వేసుకోవాలి. అలానే ఇందులో తగినంత ఉప్పుని, చిటికెడు వంట సోడాని వేసుకోవాలి. ఈ వంట సోడా వేయడం వలన chekodi అనేది గుల్లగా వస్తుందండి. అలానే 2 స్పూనుల తెల్ల నువ్వులని, అలానే 2 స్పూన్ల వెన్నని వేసి ఇది మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు వెన్న బదులు నెయ్యిని కానీ డాల్డాని కానీ యూజ్ చేసుకోవచ్చండి. అలానే పాలు మరిగిన తర్వాత పైన వచ్చే మేగడను కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా 2 నిమిషాలు బాగా మరిగిన తర్వాత మంటను లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ వరిపిండి అంతా కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా వాటర్కి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలిపిన దాన్ని మూత పెట్టి ఈ పిండిని పూర్తిగా చల్లారనివ్వకుండా మనం ఈ చేత్తో పట్టుకోవడానికి వీలుగా ఉన్నట్టుగా గోరువెచ్చగా ఈ పిండి ఉన్నప్పుడు మూత తీసి ఈ పిండి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇందులో మనకి ఎక్స్ట్రా వాటర్ అనేది ఏమీ పట్టదండి. మనం వేసిన వాటర్ అనేది ఇక్కడ పర్ఫెక్ట్ గా సరిపోతుంది. మనం ఇక్కడ పిండి కలిపేటప్పుడు కొంచెం పొడి పొడిగా ఉండేటప్పటికి 2-3 నిమిషాలకి కలిపేటప్పటికి పిండి అనేది సాఫ్ట్ గా అయిపోతుందండి. ఈ పిండి అంతా కూడా బాగా కలుపుకొని ముద్దలాగా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కన్సిస్టెన్సీ అనేది ఏ విధంగా ఉండాలో. పిండిని పట్టుకొని ఈ విధంగా విరిచామంటే చక్కగా విడిపోవాలి. ఈ విధంగా వస్తే మనకు chekodi అనేది చాలా గుల్లగా వస్తాయండి. ఇప్పుడు ఈ ముద్దలోంచి కొంచెం పిండిని తీసుకొని మిగిలిన పిండి ఆరకుండా దీని మీద తడి క్లాత్ని కప్పుకొని మూత పెట్టి ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చెకోడీని ప్రిపేర్ చేసుకోవడానికి చపాతీ పీటని కానీ ఒక చెక్కను కానీ తీసుకొని ఇక్కడ నేను వీడియో క్లిప్ లో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ రోల్ షేప్ లో చుట్టుకోవాలి. ఈ విధంగా రోల్లో చుట్టుకున్న దాన్ని తీసుకొని ఒక వేలు చుట్టూ తిప్పుకుంటూ గ్యాప్ ఇచ్చుకుంటూ చెకోడీలాగా చుట్టుకోవాలి. ఇక్కడ నేను వీడియో క్లిప్ లో చూపిస్తున్నట్టు ఈ విధంగా chekodi కింద అన్ని కూడా చుట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మరిగిన తరువాత మంటను మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని చెకోడీలు అన్ని కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం చెకోడీలు వేసిన తర్వాత ఒకదాని మీద ఒకటి అంటుకుపోయినట్టున్నాయి. ఇప్పుడు వీటిని గరిటెతో వెంటనే కదపకూడదండి. 2 నిమిషాలు వీటిని ఇలా వదిలేసి తరువాత కదిపితే ఒకదానికి ఒకటి అంటుకోకుండా విడివిడిగా వచ్చేస్తాయండి. ఈ chekodi వేగిందో లేదో తెలుసుకోవాలంటే ఈ చకోడీలపై ఉన్న ఈ నొరగంతా తగ్గిపోయిందంటే chekodi అనేది చక్కగా వేగిపోయినట్లేనండి. ఈ టైంలో వీటిని పక్కకి తీసేసుకొని మరో కొన్ని చకోడీలను వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇలానే మనం ఎన్ని చకోడీలను అయితే వేసుకున్నామో అన్ని చకోడీలను కూడా ఫ్రై చేసి తీసుకోవడమే. అంతేనండి, ఈ చకోడీలను చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి మీ రిలేటివ్స్ కి షేర్ చేయండి. మరి అన్ని ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.